అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగన్మందిరం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం లక్ష్మీ నరసింహ కరావలంబం స్తోత్రం అనుసంధాన మహామంత్రం శ్రీ శంకర భగవత్పాదులు రచించిన ఈ లక్ష్మీ నరసింహ మహామంత్ర కరావలంబ స్తోత్రం భక్త కోటి శిరోభూషణమైనది. ఇది మహామహిమోపేతం స్తోత్ర పఠనం మనకు చిత్తశాంతిని, ఆధ్యాత్మిక చింతనను కలిగిస్తూ సంసార దైవం పట్ల భక్తిని, అనురాగాన్ని పుట్టిస్తుంది. దైవపాద శరణమే సంసార దివ్యౌషధమని ప్రబోధిస్తుంది. ఈ లక్ష్మీ నరసింహ స్తోత్రాన్ని శ్రీ శంకర భగవత్పాదులు రచించారు. శ్రీ శంకరాచార్య స్వామి దేహం కొంత చితియందును దహనమవుచుండగా ఆ తాపహేతు సంసార దహ అనలమని వారు భావించి తత్శాంతికై శ్రీ లక్ష్మీ నరసింహ స్తోత్రం చెప్పి వారి తాప విముక్తి పొందినట్టు చెప్తారు. శ్రీ శంకరులు తన 8వ ఏటనే తల్లిగారాజ్ఞతో ఆపసన్యాసాన్ని స్వీకరించారు. శంకరులు ఆసేతు హిమాచలాన్ని భారతదేశమంతా తిరిగి అనేక పుణ్యక్షేత్రాలు సందర్శించి ఆ క్షేత్రాల్లో వెలిసిన పుణ్యదేవతామూర్తులపై అనేక స్తోత్రరత్నాలు రచించారు. వారు శ్రీశైలాందర్శనం, శివానందలహరిని, సౌందర్యలహరిని రచించారు. అలానే పూరి జగన్నాథుని దర్శనం జగన్నాథాష్టకం రచించారు. అలాగే శివాపరాధ క్షమా స్తోత్రం, శివమానస పూజ, సువర్ణమాల స్తుతి, మీనాక్షి పంచరత్నము, భవన్యాష్టకము, కనకధారాష్టకము, లలితా పంచకము, అంబాష్టకము వంటి అద్భుతమైన అనేక స్తోత్రాలు రచించి భక్తులకు వరప్రసాదంగా వాటిని అందించారు. శంకరులు అచ్యుతాష్టకం, భజగోవిందం స్తోత్రం, శ్రీ వధాంజనేయ స్తోత్రం వంటి స్తోత్రాలు నేటికి భక్తికోటికి నిత్యపారాయణ గ్రంథాలుగా వాసికెక్కాయి. అంతేకాదు, శంకరులు ఆ అవైదికమైన చార్వాక మతము, బౌద్ధ మతము, కాపాలిక మతం వంటి నాస్తిక మతాన్ని తన అద్భుతవాద పరమతో ఖండించి అద్వైతాన్ని స్థాపించి హిందూ మత పునరుద్ధరణకు నడుముకట్టారు. దేశంలో 4 చెరుగులు 4 శంకర మఠాల స్థాపన. శంకరులు సర్వజ్ఞులు. వీరు సర్వజ్ఞ పీఠాలను అధిష్ఠించారు. వీరు భగవద్గీతకు, ఉపనిషత్తులకు, బ్రహ్మసూత్రాలకు భాష్యం రాసి తమ ప్రజ్ఞా ప్రభావాలను లోకాన్ని చాటారు. శంకరులు రచించిన భజగోవింద స్తోత్రం అద్భుతమైన వేదాంత వాసనా పరముతో నిండింది. అట్లాగే ఈ లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం కూడా వేదాంత వాసన పరిమళను వెదజల్లుతూ సంసారాల కష్టాలకు సన్యాసాశ్రమ స్వీకారం, భగవంతుని పాదపద్మం శరణాగతి మానవకోటి ప్రధానమైన దివ్య సందేశాన్ని ఇస్తుంది. అంచే ఆపదలో ఉన్నవారు ఈ లక్ష్మీ నరసింహ స్తోత్రాన్ని శ్రద్ధగా నిత్యం పఠిస్తూ పారాయణ చేసేవారికి తప్పక కష్టాలు ఉపశమిస్తాయి.
శంకరాచార్య స్వామి శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. వేదములకు ధర్మశాస్త్రము నిలవైన వాడు, దయకు నిలవైన వాడు, భగవంతో సమానులకు లోకాను శుభాలను ప్రసాదించేవాడైన శ్రీ శంకరాచార్యుల వారికి వచ్చి నమస్కరిస్తున్నాను. శ్రీ శంకరాచార్య స్వామి ప్రార్థన. చిద్ఘనాయ ప్రసన్నాయ శృత్యాకాశ విహారిణి అద్వైతామృతవర్షాయ శంకరాయ నమో నమః. నిర్మలమైన వాడును, వేదములచే ఆకాశం విహరించేవాడును, అద్వైతమనే అమృతాన్ని వర్షించేవాడైన శ్రీ శంకర భగవత్చార్యులని జ్ఞానమేకం జ్ఞాన శ్లోకం. ఈ స్తోత్ర ప్రారంభానికి ముందు తప్పక జ్ఞాన శ్లోకాన్ని పఠించాలి. సత్యజ్ఞాన సుఖస్వరూపమూలం క్షీరాబ్ది మధ్యస్థితం యోగారూఢమతి ప్రసన్నవదనం భూషా సహస్రోజ్వలం చక్షం చక్రపినాకిసాభయవరాం బిభ్రాణమర్కస్యవిం ఛత్రీభూతఫణీంద్రమిందుధవళం లక్ష్మీనృసింహం భజే. సత్యము, జ్ఞానము, సుఖములే స్వరూపం గలవాడు, నిర్మలమైన వాడు, పాలసముద్రం మధ్య ఉన్నవాడు, యోగీశ్వరుడు, మిక్కిలి నిర్మలమైన ముఖం గలవాడు, వేల కొలది కొద్ది ఆభరణం ప్రకాశించేవాడు, మూడు కన్నులు గలవాడు, చక్రము పినాకము ధరించిన అభయవరదహస్తము గలవాడిని, సూర్యుని వంటి కాంతి గలవాడు, ఆదిశేషుడు ఛత్రము గలవాడు, చంద్రుని వలె తెల్లని వాడు లక్ష్మీ నృసింహ నేను సేవిస్తాను. లక్ష్మీ నృసింహస్వామి మూలమంత్రం. ఓం హ్రీం హం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం. హం హ్రీం ఓం. కింది శ్లోక మంత్రాన్ని సిద్ధి పొందే వరకు మానవులు జపం చేస్తూ ఉంటే మృత్యు వారికి దూరం పారిపోతుంది. ఈ పై విషయాన్ని అహోబిల లక్ష్మీ దేవాలయం వద్ద రాసిపెట్టింది.